నాలుగు సువార్తలు నాలుగు అంశాలను ఉద్దేశించి వ్రాయబడ్డాయి. ఏమేమి నాలుగు సువార్తలు బైబిల్లో చెప్పండి? మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఏమా ఈ మత్తయి సువార్త దేని గురించి చెప్పబడుతున్నది అంటే సార్వభౌమత్వం గురించి చెప్పబడుతున్నది, అథారిటీని గురించి మాట్లాడుతున్నది. హోల్ సారాంశం, ఆ యొక్క సువార్త యొక్క పూర్తి సారాంశం ఏమిటంటే టాక్స్ అబౌట్ his authority. తర్వాత మార్కు సువార్త ఏం చెప్పబడుతుంది? మార్కు సువార్తలో సేవాతత్వం, మినిస్ట్రీని గురించి వ్రాయబడ్డది. తర్వాత ఏం సువార్త? లూకా సువార్త. లూకా సువార్త దేని గురించి మాట్లాడుతున్నది? మానవత్వాన్ని గురించి మాట్లాడుతున్నది, హ్యుమానిటీ. ఆఖరిగా యోహాను సువార్త దేని గురించి మాట్లాడుతున్నది అంటే నిత్యత్వాన్ని గురించి మాట్లాడుతున్నది, ఎటర్నిటీని గురించి మాట్లాడుతుంది. ఎందుకు నేను ఈ మాటలను జ్ఞాపకం చేస్తున్నా అంటే ముఖ్యంగా మత్తయి సువార్త దేని గురించి మాట్లాడుతుందని మనము విన్నాం. ఏంటది? అథారిటీని గురించి, సార్వభౌమత్వాన్ని గురించి రాయబడి యేసు ప్రభు.